हाँ।
ఇండియాలో కొన్ని చోట్ల పెరిగే మన ట్రౌట్ చేప దగ్గరికి అయితే మనం ఈరోజు వచ్చామండి. అది దీంట్లో అయితే చూసారా, తల్లులు అనమాట, అవి పిల్లలు పెడుతున్నాయి. అందుకనే వాటిని మాకు అమ్మని అనేసారు. సరే మీడియం సైజ్ చేపలు ఉంటే తీయండి అనేసి అంటే అతను ఒక జాలీ లాంటిది తీసుకుని వచ్చి చేపలన్నింటినీ ఒక సైడ్కి మళ్ళించి దాంతో తీస్తారు చూడండి. ఫస్ట్ దానికైతే మేత వేశారు. మేత వేసిన తర్వాత తన్ చేపలన్నింటినీ కూడా ఒక సైడ్కి తీసుకొచ్చి దాని ద్వారా తీస్తున్నారు పైకి. చూడండి ఎలా తీస్తున్నారు అతను. సింపుల్గా దొరికిపోతాయి, చిన్నదే కదా అది, వాటర్ ట్యాంక్ లాంటిది. తీసాడు చూడండి, తీసుకొచ్చి బకెట్లో వేస్తున్నాడు. మేము ఈరోజు అయితే పద్దెనిమిది చేపలు తీసుకున్నాం. ఇవి వాళ్ళే చేసి ఇస్తారండి. ఆ ప్యాంటు షర్ట్ వేసుకున్నాడు కదా అతనే ఓనరు. వీళ్ళు తన తమ్ముళ్ళు అంట. ఇంటి దగ్గర ఉన్న చేపల చెరువులు ఇవన్నీ చూసుకుంటారు. వీటిని తూసేసి తీగ మనకి పంతొమ్మిది వందల గ్రాములు వచ్చింది, వన్ పాయింట్ నైన్ కేజీస్ వచ్చింది. ఇవి అక్షరాల వన్ పాయింట్ నైన్ కేజీ పదిహేను వందల ముప్ ఇరవై రూపాయలు పడ్డాయండి మనకి. అంటే కేజీ ఎనిమిది వందల లెక్క ఇచ్చాడు, కేజీ ఎనిమిది వందల లెక్క ఇచ్చాడు అనమాట. తనే చేసేసి కూడా ఇస్తాను అన్నాడు, ఫ్రీగానే చేసేస్తాను అన్నాడు. చేయడానికి డబ్బులు ఏం తీసుకోలేదు, తనే చేసేస్తాను అన్నాడు. ఒకటి లెక్క పెట్టేస్తున్నాడు, ఎందుకంటే ఇక్కడ తొమ్మిది మందికి రెండేసి పీసులు లెక్క అనమాట. పద్దెనిమిది అయితే పీసులు తీసుకున్నాం మేము. ఇప్పుడు
वो ड्रेस ड्रेस बोलता है ना इसका
చేయడానికి తీసుకెళ్ళాడు. చూడండి ఎలా ఉంది ట్రౌట్ చేప ఇది.
हाँ हाँ।
ड्रेस का भी चार्ज लगता है, लेकिन अभी नहीं लिया यार,
మంచి హెల్త్ బెనిఫిట్స్ అండి దీంట్లో. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి.
हाँ हाँ हाँ, पता है।
ఇవి
टाइम लगता है ना।
हाँ।
బోన్కి, బ్రెయిన్ ఫంక్షనింగ్కి, మెంటల్ స్ట్రెస్కి ఇవన్నిటికీ కూడా చాలా అంటే చాలా ఉపయోగపడతాయి.
बाहर तो उससे हंड्रेड रुपीज रेट करके बेचता हूँ।
हाँ।